కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను సమర్థవంతంగా అమలు చేసి జిల్లాను అభివృద్ధి బాటలో నడపాలని జిల్లా అభివృద్ధి సమన్వయ మరియు పర్యవేక్షణ కమిటీ చైర్మన్ చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు అధికారులను ఆదేశించారు. చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు అధ్యక్షతన శుక్రవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో చిత్తూరు జిల్లా అభివృద్ధి సమన్వయ మరియు పర్యవేక్షక కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న సంక్షేమ పథకాలను అమలు చేయడానికి అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలన్నారు. ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందించాలన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదల సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నారని, పథకాల అమలులో ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా ఉండరాదని అన్నారు. అనంతరం శాఖల వారీగా సమీక్షించారు. ఈ సమీక్షా సమావేశంలో జిల్లా collector Sumit Kumar, ZP chairman Govindappa Srinivasulu, Chittoor GD Nellore శాసనసభ్యులు Gurajala Jaganmohan, Puthalapattu MLA Muralimohan, doctor VM Thomas, Chittoor నగర మేయర్ అముద, జెడ్పీ సీఈఓ రవికుమార్ నాయుడు, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి D Rajalakshmi, DPO Lakshmi, Chittoor commissioner Narasimhaprasad, వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు, ఎంపీపీలు పాల్గొన్నారు.
ఇది పర్టికులర్గా మన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్లో నుంచి వచ్చిన ఫండ్స్ని రివ్యూ చేసుకుంటున్నాం, మనం ఏ విధంగా స్పెండ్ చేస్తున్నాం దానిలో ఇప్పటివరకు క్వార్టర్ ఎండింగ్ 30th జూన్కి ఎంత చేసాం, లేకపోతే ఇప్పుడు యాజ్ ఆన్ టుడే ఎంత చేసాం అనేది రివ్యూ చేసుకోవడానికి అందరికీ ముందే వచ్చినట్టుంది ఇన్ఫర్మేషన్ ఎలా ఎలా ఇవ్వాలని. డిపార్ట్మెంట్ వైజ్ మీరు డేటా ఇవ్వండి. సో ఇమాజిన్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉంది, ఆ డేటా అంతా స్కీమ్స్ అన్నీ చెప్పక్కర్లేదు, then paucity of time మనకు ఎంతవరకు వెళ్తుంటే ఫైనాన్షియల్ దీని మీద పడుతుంది. మీరు సీడ్స్, ప్లాంట్స్ అవన్నీ చెప్తే it takes lot of time. దానికంటే మీ పర్టికులర్ స్కీమ్స్కి ఎంత అమౌంట్ అలాట్ అయింది, దానిలో ఎంత మీరు ఇప్పుడు ఖర్చు పెట్టారు, ఇంకేమన్నా బ్యాలెన్స్ ఉందా ఖర్చు పెట్టడానికి ఒకటి. సెకండ్, మీరు ఖర్చు పెడుతున్నది ఈక్విటబుల్గా ఖర్చు పెడుతున్నారా? సో ఇమాజిన్ ఒక కాన్స్టిట్యున్సీకి ఇచ్చారనుకోండి, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్కి ఎగ్జాంపుల్ ఒక 3 crore 4 crore ఇచ్చారనుకోండి, దానిలో ఉన్న మండలాలన్నింటికీ వెళ్తుందా, మళ్ళీ ఈచ్ మండలంలో ఆల్ విలేజెస్కి వెళ్తుందా అనేది ఒకటి మీరు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత దానిలోనే సెక్ట్ వైజ్ వెళ్తుందా లేదా? There are so many sects existing, I mean living in this villages and mandals, sect wise వెళ్తుందా? సో ఇది కానీ మీరు అధికారులు మీ దగ్గర డేటా ఉంటే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి, సరిపోతుంది. Don't go into the figures and details what you have done. మన ఎగ్జాంపుల్ I said agriculture, likewise అన్నీ నరేగా ఇంకోటి ఇంకోటి మీరు ఎట్లా చేశారనేది, తర్వాత ఎంత డీటెయిల్ వెళ్ళేది అనేది కాకుండా ఫైనాన్షియల్ దీని మీద కానీ చూస్తే మనం సూపర్విజన్గా అదర్ అన్ని థింగ్స్ కూడా మనకి జాగ్రత్తగానే జరిగిపోతుంది.
సంబంధించి ఏమేం బడ్జెట్ అలొకేషన్స్ జిల్లా ఇవ్వడం జరిగినాయి అండ్ ఇప్పటి వరకు ఎంత ఎక్స్పెండిచర్ చేశామో, ఎఫెక్టివ్గా ఎక్స్పెండిచర్ చేస్తున్నామో లేదా, ఇంకా ఎట్లా ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు. That is the first important activity and purpose of this Disha meeting. ఈ దిశ మీటింగ్ ప్రతి ఒక క్వార్టర్ చేయాలి. And the purpose is that we as a district should not lose upon Government of India funds. And also the Government of India fund allocation shall be equitable to all the constituencies. Suppose ఇప్పుడు మన్రేగా స్కీమ్ మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాము, ఈక్విటబుల్గా ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇది బడ్జెట్ అలొకేషన్ చేయాలి, కరెక్ట్గా వర్క్ సక్సెస్ చేయాలి. Similarly, National Health Mission. National Health Mission has so many components: TB mission, HIV AIDS prevention mission, but whether these missions are correctly executed or not, and whether amount is also spent equitably or not. So the chairman is the Honorable Member of Parliament. Now, how we will be going to conduct this meeting? We will call the HODs. And HODs will explain the important Government of India schemes and also what you have done for financial year and how you are going to execute in coming 6 months also. And where there is more potential, we will also explain the fact. Another important aspect of this meeting is development of rural areas, so that panchayat and local bodies, especially with the assistance of 14th Finance Commission funds and 15th Finance Commission funds, can develop independently and take up important works of rural sanitation, drainages, roads, and lighting and other infrastructure works. So that's why panchayat role also becomes important under the